ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో మీకందరికీ నా శుభములండి. దేవుడు మహాకృప, మరొక అద్భుతమైన దినాన్ని చూడగలుగుతూ ఉన్నాం. ఈ మాటలు ప్రతిరోజు వింటూ ఉన్నారు. ఇది మనుషుల మాటలు కాదు, దేవుడి మాటలు. ఈ మాటలు అందరూ వినలేరు, ఆయన దృష్టిలో ఉన్నవారే వినగలరు. ఆయన మాట వినాలన్న ఆసక్తి గలవారే వినగలరు. ఆయన సన్నిధి చేత నింపబడాలని ఆశించేవారే వినగలరు. మీరు ఆయన సన్నిధిలో ఆసక్తి గలవారే ఉన్నారు కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఇక్కడికి వచ్చారు, ఆయన మాటలను వింటూ ఉన్నారు. అలాగనే ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా కూడా దేవుడి మాటలు ప్రతిరోజు వింటూ ఉన్నారు. ఈ సమయంలో మన మీద ఆయన దృష్టి ఖచ్చితంగా ఉంటుందని నమ్మాలి. దేవుడి దృష్టిలో పడ్డాడట నోవాహు. సోదోమ గోమేరు కూడా పడ్డది దేవుడి దృష్టిలో. ఆ రెండింటికున్న తేడా, నోవాహు దేవుడి దృష్టిలో పడ్డాడట. ఆయన కృప నోవాహుకు తన కుటుంబానికి దొరికింది. సోదోమ గోమేరు కూడా పడింది. ఆ పట్టణాలు ఆయన దృష్టిలో పడింది, చెడు చేయటం పడింది, నాశనం అయిపోయినాయి. ఈ రెండిట్లకున్న తేడాని మీకు గమనిస్తూ ఉన్నారు. మీరు ఆదికాండం ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని గమనిస్తారు. అక్కడ నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను అని రాసింది. ఆదికాండం ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనం.
అయితే
నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను అని రాసింది.
యెహోవా దృష్టియందు కృప పొందినవాడాయెను.
మీరు అదే ఆదికాండం పదమూడు అధ్యాయం పదమూడవ వచనాన్ని చూస్తారు. సోదోమ మనుషులు దుష్టులను యెహోవా దృష్టికి బహు పాపులనై ఉండిరి అని అక్కడ రాసింది. సొదొమ అని ఒక పట్టణం ఉంది ఆ రోజుల్లో. అది భయంకరమైన పాపముతో నిండుకున్నది. ఆ నిండుకున్న ఆ పాపముతో నిండుకున్న ఆ పట్టణం మీద కూడా ఆయన కనుదృష్టి ఉంది. అంటే పరిశుద్ధుల మీద ఆయన కనుదృష్టి ఉంది, నీతిమంతుల మీద ఆయన కనుదృష్టి ఉంది.
మనము చేసే ప్రతి ప్రార్థన మీద ఆయన కనుదృష్టి ఉంది. ఈ స్థలములో ఆయన కనుదృష్టి ఉంది. నా బైబిల్ అంటది, రెండో దినవృత్తాంతాలు ఆరో అధ్యాయం నలభై వచనం ఇలా మాట్లాడుతూ ఉంది. నా దేవా, ఈ స్థలమందు చేయబడు విన్నపము మీద నీ కనుదృష్టి ఉంచుదువుగాక, నీ చెవులు దానిని ఆలకించునుగాక అని రాసుంటది.
స్థలమందు చేయబడు విన్నపము నీ కనుదృష్టి ఉందునుగాక, నీ చెవులు దానిని ఆలకించునుగాక.
అదే దినవృత్తాంతాలు పక్క పేపర్ తీసండి, ఏడవ అధ్యాయం పదిహేనవ వచనాన్ని చూస్తారు. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలిచెను, నా చెవులు దానిని ఆలకించెను అని రాసింది.
నా చెవులు దానిని ఆలకించును.
అంటే ఆరవ అధ్యాయములో ప్రార్థన కనబడుతుంది, ఏడవ అధ్యాయములో ఫలితము కనబడుతుంది. ఆరో అధ్యాయములో ఈ స్థలములో చేసిన ప్రతి ప్రార్థన మీద నీ కనుదృష్టి ఉంచు, నీ చెవులు ఒగ్గు అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏడో అధ్యాయానికి వచ్చేసరికి ప్రభువారు చెప్తూ ఉన్నారు, యెహోవా తండ్రి పరమ తండ్రి చెప్తూ ఉన్నాడు, నేను ఈ స్థలము మీద స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలిచెను అని రాస్తుంది. అవును, మనం చేసే ప్రార్థనకు ఆయన జవాబిస్తూనే ఉంటాడు, ఆయన కనుదృష్టి ఉంటూనే ఉంటుంది. పంతొమ్మిదవ కీర్తనలో ఒక అద్భుతమైన మాట రాసి ఉంటుంది. పంతొమ్మిదవ కీర్తన మనం చూస్తాం. ఆ పంతొమ్మిదవ కీర్తనలో ఏమని ఉంటుందంటే ఒక అద్భుతమైన మాట, చాలా శ్రేష్టమైన మాట కనబడుతుంది. ప్రియులారా, మీరు చదువుతూ ఉన్నారు, లేకపోతే నేనే చదువుతూ ఉన్నాను. ఏమని రాసి ఉంటుందంటే పంతొమ్మిదో అధ్యాయం, దేవునికి మహిమ కలుగునుగాక. నాకు ఇంకా కొద్దిగా ముందుకు వెళ్దాము. దేవునికి స్తోత్రం. పద్నాలుగవ వచనం, యెహోవా నా ఆశ్రయదుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక.
నా విమోచకుడా, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారమగునుగాక.
నా నోటి మాటలను నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారముగవునుగాక. ఈరోజు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేశాము, నోటితో హృదయముతో, హృదయంలో ధ్యానం చేశాం, నోటితో పలికాము. వీటి మీద ఆయన దృష్టి ఉంచునుగాక అని ప్రార్థిస్తే వాటి జవాబు ఖచ్చితంగా వస్తుంది. దేవుడు మాట్లాడతాడు.
ఆ ముప్పై ఒకటవ అధ్యాయం ఏడవ వచనాన్ని గమనిస్తాం. కీర్తనల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఏడవ వచనం ఎలా ఉన్నది?
నీవు నా బాధను దృష్టించి ఉన్నావు.
నీవు నా బాధను దృష్టించి ఉన్నావు. దేవునికి మహిమ. మనము ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ఏం చే మన విశ్వాసం ఎలా ఉన్నది? మా బాధ నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు, కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను.
కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను.
దేవుని దృష్టిలో మన బాధలు కనబడినప్పుడు, మన కన్నీరు కనబడినప్పుడు, మన సమస్యలు కనబడినప్పుడు, వాటిలో నుండి ఆయన విడుదల చేసినప్పుడు మనం ఖచ్చితంగా ఆనందభరితులమై సంతోషిస్తాము. అందుకే మన యొక్క నీతి ప్రవర్తన ఆయన్ని సహాయము మనకు అందించేటట్లు చేస్తుంది. అందుకే ముప్పై రెండవ అధ్యాయం అదే కీర్తనలో ఎనిమిదవ వచనాన్ని గమనిస్తాం. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టించి నీకు ఆలోచన చెప్పిదను.
నీకు ఉపదేశం చేసెదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి చెప్పెదను.
ఆయన దృష్టించి మనకు ఆలోచన చెప్తాడు. బాబు ఇలా వెళ్ళు, నీ జీవితం బాగుపడుతుంది, ఇలా మాట్లాడు, నీ జీవితం బాగుపడుతుందని. చాలాసార్లు ఈ మాటలు పెడచెవిన పెడతాం. ఇక్కడ నిలబడిన వ్యక్తిని చూస్తాం కానీ దేవుని చూడం. నువ్వు చెప్పొచ్చావలే మాటలు అనేవారు ఎక్కువైనారు. ఇక్కడ చెప్తున్నది మనిషి కాదు, దేవుడు. ఆ దేవుడు మాటలు వింటే నువ్వు సంతోషంగా జీవిస్తావు. ఆ దేవుడు మాట వింటే మీరు ఆనందభరితులవుతారు. వాక్యం ఎవరు చెప్పారనేది కాదు, వాక్యము దేవుడిది. వాక్యము చెప్పిన వ్యక్తి చచ్చిపోతాడు, వాక్యం చచ్చిపోదు. వాక్యం ఇప్పుడు బ్రతికుంటుంది. వాక్యము సజీవమైనది. ఆ వాక్యము నిన్ను బ్రతికిస్తుంది, ఆ వాక్యము నీకు నెమ్మదినిస్తుంది. అందుకే నీవు ఆయన దృష్టిలో పడాలని కోరుకో. నోవాహు దేవుడి దృష్టిలో పడ్డాడు, అందుకే కృపకు పాత్రుడయ్యాడు. సోదోమ పట్టణము ఆయన దృష్టిలో పాపం చేసింది, అందుకే సోదోమ పట్టణము నాశనం అయిపోయింది. ఈరోజు దేవుడి మాటలు వింటున్న మీరు కూడా ఆయన కృపలో ఆయన కృపలో మీరు పడాలి, ఆయన దృష్టిలో మీరు పడాలి. బైబిల్ చెప్తూ ఉంది ముప్పై మూడవ కీర్తన పదమూడవ వచనం, యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించి ఉన్నాడు, ఆయన పైనుండి నిన్ను చూస్తూ ఉన్నాడు.
నరులందరినీ దృష్టించి
ఆయన దృష్టించి ఉన్నాడు నరులందరినీ. ఆ మతము ఈ మతము, ఆ కులము ఈ కులము, ఆ స్థాయి ఈ స్థాయి అని కాదు, అన్ని స్థాయిల వేరం మీద ఆయన కనుదృష్టి ఉన్నది. ఆయన దృష్టి నుండి తప్పించుకోవటం ఎవరి తరము కాదు. నువ్వు వింటున్న మాట శ్రేష్టమైనది, నువ్వు వింటున్న మాట మేలైనది. ఈ మాటలు వింటే బాగుపడతావు, ఈ మాటలు వింటే నీ జీవితంలో ఒక నూతన కార్యం నా దేవుడు చేసి పెడతాడు. ముప్పై మూడవ కీర్తన పంతొమ్మిదవ మాట ఎలా ఉన్నది? యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టి వారి మీదను నిలిచిచున్నది. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యెహోవా దృష్టి ఎవరి మీద ఉంటుంది అంటే ఆయన భ- ఆయన యందు భయభక్తులు గల వారి మీద ఉంటుంది. జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన కృప కొరకు కనిపెట్టే వారి మీద ఆయన దృష్టి ఉంటుంది. నాకు అవసరం లేదు దేవుడు అంటే ఆయన దృష్టి నీ మీద పడదు. బైబిల్ చెప్తుంది ముప్పై నాలుగో కీర్తన పదిహేనవ వచనం, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలను ఒగ్గి ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి కొద్ది మాటలను దీవించును గాక. మీరు ఆయన దృష్టిలో పడండి, ఆయన కృపకు పాత్రలు కండి, ఆయన అభిషేకం కిందకు వద్దాం. దేవుడే మనకు తోడైండును గాక. ఆమేన్, ఆమేన్.